హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇవాళ స్వామివారికి పిండి దీపాల్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసుకున్నాను. ఇంకా చరిత్ర అయితే స్టార్ట్ చేద్దాము. లాస్ట్ వీక్ కూడా మనం చరిత్ర వీడియో చేయలేకపోయాం కదా. ఇవాళ మనము 17th chapter మొండి గోపురం కూల్చి తప్పు చేశానా అనే చాప్టర్ చెప్పుకోబోతున్నాము. ఒక 45-50 ఇయర్స్ బ్యాక్ అంటే 1980 ఆ టైం కన్నా కూడా ముందు తిరుమల ఎలా ఉండేదంటే, గుడికి ఎదురుగా ఎత్తుగా మెట్లుండేవి. ఈశాన్యంలో ఏమో 1000 కాళ్ళ మండపం ఉండేది. 5-6 అడుగుల వెడల్పున్న సన్నిధి వీధి గొల్ల మండపం దగ్గర మొదలయ్యేది. ఈ వీధికి ఉత్తరానేమో పెద్ద జీఎం గారి మఠం ఉండేది. దానికి ఎదురుగుండా ఏమో చిన్న పాడుబడిపోయిన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండేది. మొత్తానికి ఆ వీధి నడవడానికి కూడా వీలు లేకుండా ఉండే అంత ఇరుకైన వీధిగా ఉండేదంట. అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్ కి కొంచెం దక్షిణంగా తిరిగి ముందుకు వెళ్తే ఒక పాడుబడిపోయిన మొండి ప్రాచీన గోపురం ఉండేదంట. ఈ మొండి గోపురం గురించి ఒక వృత్తాంతం వెంకటాచల ఇతిహాసమాలలో చెప్పబడిందంట. అప్పటికి తిరుమల ఆలయాలకు ఆనంద నిలయ విమానమే కాని ఇప్పుడున్నట్లు రెండు గోపురాలు లేవంట. అసలు ఈ మొండి గోపురం వెనుకున్న వృత్తాంతం ఏంటంటే, ఆ రోజుల్లో వీర నరసింహుడు అనే రాజు రామేశ్వరం దాకా తీర్థయాత్రకని బయలుదేరి దారిలో వెంకటాచలానికి వస్తాడంట. ఈ రాజు మంచి భక్తుడే కాదు, సాత్వికుడు కూడా. రాజు స్వామి పుష్కరిణి స్నానం చేసి వరాహ దర్శనం చేసుకున్నాడంట ఫస్ట్ రాగానే. ఆ రోజుల్లో శ్రీనివాసుని ఆలయానికి బయట, వరాహస్వామి ఆలయానికి వెనక ఒక నృసింహుని దేవాలయం ఉండేదంట. రాజు వరాహస్వామి దర్శనం తర్వాత నృసింహస్వామి దర్శనం కూడా చేసుకుని శ్రీనివాసుని దర్శనానికి వెళ్తాడంట. శ్రీనివాసుని దర్శించుకున్న తర్వాత ఆయన ఆనందానికి అవధులు లేవంట. ఆ ఫీలింగ్ ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా ఆయనకు తెలియలేదంట. ఆ భక్తి పారవస్యంతో స్వామికి శాశ్వతంగా ఉండేటట్లు ఏదైనా కైంకర్యం చెయ్యాలని తలచి పండితులను అడిగాడంట, ఏం సేవ చేస్తే బాగుంటుంది అని. అప్పుడు పండితులు రాజుగారికి ఆగమ ప్రమాణం చెప్తారు. ఒకవేళ మీరు నగగా ఇవ్వాలి అనుకున్నారనుకోండి, నగల్లో శ్రేష్టమైనది కిరీటం. లేదు వాహనం సమర్పించాలనుకుంటున్నారా, అయితే వాహనాల్లో రథం ఉత్తమం. లేదు ఏదైనా కట్టడం కట్టిద్దాం అనుకుంటున్నారా, కట్టడాలలో అయితే గోపురం ప్రధానం. రత్నాలిస్తే వజ్రాలు ముఖ్యం. వర్ణాలలో బ్రాహ్మణులు, ఆశ్రమాలలో సన్యాసాశ్రమం శ్రేష్టం. ఇలా అన్ని వివరంగా చెప్పి మీ మనసుకి ఏది తోస్తే ఆ కైంకర్యం చేయించండి అని పండితులు రాజుగారికి సలహా ఇస్తారు. రాజుగారికి ఏమనిపిస్తుందంటే, స్వామివారి వైభవానికి తగిన గోపురం లేదు కాబట్టి ఒక మంచి పెద్ద గోపురం కట్టించాలి అనిపించింది. ఆలయానికి కొంచెం దూరంగా అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కి దక్షిణంగా ఒక స్థలం చూస్తారు గోపురం కట్టడానికి. అంటే అప్పటి రోజుల్లో తిరుమలలో ఆవాసాలు అక్కడి వరకే ఉండేవి, అంటే జనాలు ఉండేది అంతవరకే, ఆ ఏరియా వరకే ఉండేవాళ్ళంట. సో అది తిరుమలకి ఎంట్రన్స్ లో ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో ఆ ప్లేస్ ఎంచుకున్నారంట అప్పట్లో. కానీ అది ప్రాకారంలో భాగం కాదంట, మాడవీధులతో సంబంధం కూడా లేదంట. చెప్పాలంటే ఆలయంతో సంబంధం లేని ఒక విడి గోపురం అనుకోండి. ఈ గోపురం కట్టడానికి కావాల్సిన ధనం, అలాగే కట్టడానికి కావాల్సినంత మంది మార్బలం అన్ని ఏర్పాటు చేసి గోపురం పని కూడా ప్రారంభించి ఆ తర్వాత రాజుగారు రామేశ్వరం యాత్రకు బయలుదేరతారు. రాజుగారు యాత్ర పూర్తి చేసుకొని వచ్చేలోపు గోపురం కొంత పని పూర్తయి ఉంటది. అంటే మొదటి అంతస్తు గోపురం వరకు అయి ఉంటది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజు కూడా. ఇంకా ఆయన తిరుమలలోనే ఉంటూ ఆ గోపురానికి సంబంధించిన పనులు చూసుకుంటూ ఏవో కొంచెం దానాలు ధర్మాలు చేసుకుంటూ కొంతకాలం గడిపారు అక్కడ. ఇలా అంతా సాఫీగా జరిగిపోతుంది అన్న టైంలో ఒక రోజు రాత్రి రాజుగారు నిద్రపోతున్నప్పుడు కల్లో ఒక పెద్ద సర్పం కనిపించి, నా శరీరమే ఈ పర్వతం, నీవు కడుతున్న ఈ పెద్ద గోపురం నాకు భారం అవుతుంది, చాలా బాధగా ఉంది, ఈ బరువు మొయ్యలేకపోతున్నాను, ఈ బాధ పోవాలంటే స్వామి సన్నిధిలోనే సాధ్యం అని చెప్పి ఆ సర్పం స్వామివారి సన్నిధికి చేరి వరద హస్తాన్ని చుట్టుకుంటదంట. ఇదంతా కల. ఇలా కలొచ్చిద్ది రాజుగారికి. రాజు భయపడిపోతాడు. ఆయన వెంటనే పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడుగుతాడు, అసలు ఇలా కలొచ్చిందండి, దీనికి అర్థం ఏంటి అని. అప్పుడు పండితులు ఇలా చెప్తారు, రాజా అన్ని పురాణాల్లోనూ ఈ పర్వతం శేషునిగా చెప్పబడింది, నువ్వు ఈ గోపురం నిర్మించడం ఆ ఆదిశేషుడికి ఇష్టం లేనట్టుంది, లేదంటే ఈ బ్రహ్మాండాన్నే మోయగలిగిన ఆ ఆదిశేషునికి ఈ గోపురం భారం అవుతుందా చెప్పండి, ఈ గోపురం నిర్మాణం ఆపేయమని ఈ కళకు అర్థం అని చెప్తారు. ఇది ఆ శ్రీనివాసుడికే ఇష్టం లేదు, కాకపోతే శేషుడికి ఇష్టం లేదన్నట్టుగా నాకు కల రప్పించాడు, ఆయనకి ఇష్టం లేకుండా ఎందుకు చేయడం అని చెప్పేసి గోపుర నిర్మాణం ఆపేస్తాడు రాజు. స్వామికి ఇష్టం లేకుండా ఇంత పని చేశాను కదా, అంటే అపరాధం చేసినట్టే, నా అపరాధానికి పరిహారంగా ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో రాజు ఏం చేస్తాడంటే, ఆయనకి కల వస్తది కదా, ఆదిశేషుడు ఈ భారం నేను మొయ్యలేను, ఈ బాధ భరించలేను అని చెప్పి వెళ్లి స్వామివారి వరద హస్తాన్ని చుట్టుకుంటాడు కదా. సో ఆ ఆదిశేషుని రూపంలోనే ఉన్న ఒక నాగాభరణాన్ని చేయించి స్వామివారి వరద హస్తానికి సమర్పిస్తారు. అయితే ఆ టైంలో ఆలయ అధికారులు ఏం ఫీల్ అవుతారంటే, అసలు ఈ నాగాభరణం శివుడికి సంబంధించింది, అసలు మహావిష్ణువుకి ఇది సహజమే కాదు చేతికి, అలాంటిది మీరు ఒక్క చేతికి ఆభరణం పెడుతున్నారేంటి అన్నట్టుగా ఫీల్ అవుతారు. ఇలా మాటలు జరుగుతున్న టైంలో ఒక భక్తుణ్ణి ఆ భగవంతుడే ఆవహిస్తాడు. ఆవహించి ఇలా చెప్తారనమాట స్వామివారు అక్కడ ఉన్న వాళ్ళకి, ఆదిశేషుడు 1000 సంవత్సరాలు నా గురించి ఘోర తపస్సు చేసి నాకు పడక రూపంలో ఈ కొండలో ఆవిష్టుడై సేవ చేస్తున్నాడు. అతని భక్తికి మెచ్చి ఈ ఆభరణాన్ని నేను నా చేతికి ధరిస్తాను. అతని ఆకారంలో ఉన్న నగ నా చేతి పైన చూసిన వారికి శేషునిపై నాకున్న ప్రీతి ఏంటనేది తెలుస్తుంది అని చెప్పి ప్రకటిస్తాడు. ఆ తర్వాత కాలంలో రామానుజుల వారు కూడా ఇంకో నాగాభరణం చేయిస్తారు ఇంకో చేతికి. ఆ స్వామివారికి పెళ్లి టైంలో ఆయన మామగారు 2 నాగాభరణాలు ఇస్తారు కదా, అవైతే ఇప్పుడు లేవు. ఈ 2 నాగాభరణాలు కూడా ఇలా ఏర్పడినవే. అసలు ఆ మూల విగ్రహానికి చేతుల మీద చెక్కినట్టుగా కూడా ఏమి ఉండవంటవి. గోపురం కడుతూ మధ్యలో ఆపేశారు కదా, అది సగం మాత్రమే పూర్తయి ఉండేదంట.
పై భాగం అంతా చాలా శిథిలమైపోయిందంట. వందల సంవత్సరాలు అలా ఉండడం తోటి శిథిలావస్థలో ఉన్నట్లు ఉండేది. రాను రాను అది మంచి రద్దీ ప్రదేశంగా మారింది. 6 అడుగులు ఉండేది ఆ సన్నిధి వీధి. ఈ గోపురం ఉండడం వల్ల ఆ 6 అడుగుల దారి కాస్త 4 అడుగులయ్యి వచ్చే పోయే యాత్రికులకి చాలా ఇబ్బందిగా ఉండేదంట. యాత్రికులంతా ఈ గోపురం కింద నుంచే వెళ్లాల్సి వచ్చేదంట. అప్పుడప్పుడు పై నుంచి కొన్ని రాళ్ళు అవి కూడా ఊడి పడిపోతూ ఉండేవంట. అయితే ఈ 6 అడుగులుండే సన్నిధి వీధిని 100 అడుగుల వెడల్పు చేయాలని చెప్పి అప్పుడేదో నిర్ణయం చేశారంట. సో సన్నిధి వీధిని ఇలా వెడల్పు చేసే కార్యక్రమంలో భాగంగా యాత్రికులకు ఇదంత సురక్షితం కాదు ఇక్కడ ఉండడం అని చెప్పి అన్నట్టుగా ఆ మొండి గోపురాన్ని కూడా తీసేయాల్సి వచ్చిందంట. 100 అడుగులు చేశారు కదా, సో అక్కడికి వాహనాలు అవి కూడా ఎలాగో రావు కాబట్టి ఇటువంటి ఇతిహాస ప్రభావం ఉన్న కట్టడాన్ని కూల్చేయకుండా ఉంటే బాగుండేది. ఇంకా ఆ మొండి గోపురాన్ని అలాగే ఉంచి చుట్టూ ఏదన్నా రక్షణకి ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. అక్కడికి వచ్చిన యాత్రికులు కూడా దాన్ని కూడా కొంచెం స్పెషల్ గా చూసేవాళ్ళు కదా, ఓహో అప్పట్లో ఇలా జరిగిందా, ఇలా కట్టించారా అని తెలుసుకునే వాళ్ళు కదా. కాకపోతే అనుకుంటాం కానీ వాళ్ళు చేశారు మనం చేసామని మనం ఎవరైనా చేయడానికి అంతా ఆయనే కదా చేపించేది. ఇదండి మొత్తానికి 17th chapter మొండి గోపురం కూల్చి తప్పు చేశానా. ఈ చాప్టర్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు చెప్పే మాట, ఏమన్నా పదాలు తప్పుగా పలుకుంటే నన్ను క్షమించండి. చాలా వరకు కూడా కమెంట్స్ లో చెప్పే విధానం అర్థమవుతుంది అన్నట్టుగానే కమెంట్ చేస్తున్నారు. ఒకవేళ ఇంకా ఏమన్నా మార్చుకోవాలంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి.
ఓం నమో వెంకటేశాయ.